Hello friends, welcome back to our channel. దేశంలో అన్ని వర్గాల వారికి సరిపడే కార్లను తయారు చేస్తూ చేరువైన దిగ్గజ వాహన తయారీ సంస్థ టాటా మోటార్స్. ప్రస్తుతం దేశంలో ఎలక్ట్రిక్ కార్ల జోరు కొనసాగుతున్న నేపథ్యంలో ఈవీలోనూ ఈ కంపెనీ తనకు తిరుగులేదని అనేకసార్లు నిరూపించింది. ఈ సంస్థ నుంచి వచ్చిన Punch E V, Tiago E V, Nexon E V, Curvv E V వినియోగదారులను బాగా ఆకట్టుకున్నాయి. ఇప్పుడు ఈ ఈవీలను మరింత మందికి చేరువ చేసేలా టాటా సంస్థ ఓ అదిరిపోయే ఆఫర్తో ముందుకు వచ్చింది. తమ ఎలక్ట్రిక్ కార్ల మోడళ్లపై భారీగా ధర తగ్గింపు ప్రకటించింది. టాటా మోటార్స్ ఈవీలపై ప్రకటించిన ఈ ఆఫర్ రెండు వేల ఇరవై నాలుగు స్టాక్స్కు మాత్రమే వర్తిస్తుంది. వేరియంట్ను బట్టి దీంట్లో ధర తగ్గింపు ఉంటుంది. ఇది green bonus, exchange, scrappage benefits రూపంలో వినియోగదారులు పొందగలుగుతారు. టాటా నెక్సాన్ ఈవీపై ఈ నెలలో నలభై వేల వరకు తగ్గింపు ఉంది. దీని వేరియంట్, ఛార్జర్ టైప్, రేంజ్తో సంబంధం లేకుండా అన్నింటికీ ఇది వర్తిస్తుంది. అయితే ఈ ఆఫర్ రెండు వేల ఇరవై నాలుగు స్టాక్కు మాత్రమే వర్తిస్తుందని టాటా స్పష్టం చేసింది. టాటా ఎలక్ట్రిక్ లైనప్స్లో మొదటి కారు ఇది. ఫార్టీ ఫైవ్ కేడబ్ల్యూహెచ్ పెద్ద బ్యాటరీ ప్యాక్తో వచ్చి మంచి రేంజ్ అందిస్తుంది. ఇక Punch E V three point three K W A C wall box ఛార్జర్తో వచ్చే స్మార్ట్, స్మార్ట్ ప్లస్ వేరియంట్లపై నలభై వేల బెనిఫిట్స్ పొందొచ్చు. ఇక త్రీ పాయింట్ త్రీ కేడబ్ల్యూ ఛార్జర్తో ఉండే మిగతా మీడియం రేంజ్, లాంగ్ రేంజ్ వేరియంట్లపై ఈ ఆఫర్ యాభై వేలుగా ఉంది. అలాగే సెవెన్ పాయింట్ టూ కేడబ్ల్యూ ఏసీ ఛార్జర్ను ఎంచుకుంటే ఈ కారుపై డెబ్బై వేల వరకు డిస్కౌంట్ పొందగలుగుతారని టాటా సంస్థ చెప్పింది. అన్నింటిపై నలభై వేల వరకు రాయితీ లభిస్తోంది. టాటా మోటార్స్ ప్రస్తుత ఫ్లాగ్షిప్ ఎలక్ట్రిక్ కారుగా ఉన్న టాటా కర్వ్ ఈవీపై డెబ్బై వేల వరకు తగ్గింపు ప్రకటించింది. ఇది కూడా కేవలం రెండు వేల ఇరవై నాలుగు స్టాక్స్పై మాత్రమే లభిస్తోంది. ఇది అన్ని వేరియంట్లకు అందుబాటులో ఉంది. ఈ electric coupe S U V fifty five K W H battery ప్యాక్తో ఉంది. ఇది వన్ సిక్స్టీ సెవెన్ బీహెచ్పీ పవర్ను ఉత్పత్తి చేస్తుంది. ఇక టాటా టియాగో ఈవీ అన్ని వేరియంట్లపై ఎనభై ఐదు వేల వరకు ఆఫర్ ప్రకటించింది టాటా సంస్థ. లోనే సరసమైన ధరలో లభించే ఈవీ అని చెప్పొచ్చు. ఇక ఈ భారీ డిస్కౌంట్ దీంట్లోని త్రీ పాయింట్ త్రీ కేడబ్ల్యూ ఛార్జర్తో ఉండే ఎక్స్టీ వేరియంట్కు మాత్రమే వర్తిస్తుంది. దీంట్లోని టాప్ వేరియంట్ ఎక్స్జెడ్ ప్లస్ వేరియంట్పై అరవై వేల వరకు తగ్గింపు అందుకోవచ్చు. ఇప్పుడు టాటా టియాగోలోని ఎక్స్జెడ్ ప్లస్ వేరియంట్ మినహా మిగతా అన్ని వేరియంట్లపై నలభై వేల వరకు ఆదా చేసుకోవచ్చు. అయితే ఇది త్రీ పాయింట్ త్రీ కేడబ్ల్యూ ఛార్జర్తో వచ్చే కార్లపై మాత్రమే వర్తిస్తుంది. గత నెలలో ఈ ఎలక్ట్రిక్ హ్యాచ్ బ్యాక్ను అప్డేటెడ్ వెర్షన్లో విడుదల చేశారు. దీంట్లోని గ్రిల్ డిజైన్, హెడ్ లైట్స్, రీడిజైన్డ్ పద్నాలుగు అంగుళాల ఎలాయ్ వీల్స్ ఈ ఈవీకి కొత్త లుక్ను అందిస్తోంది. ఈ కారును మూడు కొత్త కలర్ ఆప్షన్స్లో ప్రవేశపెట్టింది టాటా సంస్థ అండ్ ఆరిజోనా బ్లూ. అలాగే ఈ ఈవీలో పది పాయింట్ రెండు ఐదు అంగుళాల touch screen infotainment system, wireless Android Auto, Apple CarPlay, Tata లోగోతో ఉండే టూ స్పోక్ స్టీరింగ్ వీల్ వంటివి ఉంటాయి. ఇందులో electronic stability control, shark fin antenna, updated driver display, H D rear parking camera వంటి ఫీచర్లు ఉంటాయి. దీని ఎక్స్ షోరూమ్ ధర ఎనిమిది లక్షల నుంచి పదకొండు పాయింట్ ఒకటి నాలుగు లక్షలుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.